రెండు మనకు ఒకసారి ఏమో ADJECTIVE అంటాం, ఒకసారి ADVERB అంటాం. ఎందుకంటాం అంటే చూడండి, is a fast driver. Driver అనేది మనకి నౌన్. కారు నడిపేవాడిని మనం డ్రైవర్ అని చెప్పి అంటాం. అంటే నౌన్ ముందు వచ్చింది. నౌన్ ముందు వస్తే కళ్ళు మూసుకొని ADJECTIVE అని రాసేయండి. ఇది ADJECTIVE. ADJECTIVE. ఇప్పుడు ఈ సెంటెన్స్ ఉంది, he drove fast. అసలు నౌన్ ఉందా అండి ఎక్కడన్నా? నౌన్ ఉందా? నౌన్ లేదు, కానీ డ్రోవ్ అని ఉంది. డ్రోవ్ అనేది ఏంటి? వెర్బ్. డ్రైవ్, డ్రోవ్, డ్రివెన్ అని. డ్రైవ్, డ్రోవ్, డ్రివెన్ అనేది వెర్బ్. అసలు నౌన్ లేదు కాబట్టి, నౌన్ లేదు కాబట్టి అది కంపల్సరీగా అది మనకి ADVERB అయిపోతుంది. కళ్ళు మూసుకొని మీరు ADVERB అని చెప్పి ఇక్కడ రాసుకోవచ్చు. కాబట్టి చాలా ఈజీ మెథడ్ ఏంటంటే, ADJECTIVE వచ్చింది అంటే పక్కన ఎవరో ఒకళ్ళు ఉండాలి. ADVERB వచ్చింది అనుకోండి, దాని ముందు వెర్బ్ ఉంటుంది అనమాట. అంతే తేడా, చాలా ఈజీ. ఇప్పుడు మీరు చెప్పండి, she is an early riser, he woke up early. రెండు చోట్ల నేను ఎర్లీ అనే రాశా. కాబట్టి చూడండి, రైజర్, రైజర్ లేచేవాడు అని.